హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీ అయితే చేశానండి. ఈ కర్రీ కోసం క్యాలీఫ్లవర్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్న క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకునేటప్పుడే వీటిలో ఏమన్నా చిన్న పురుగులు లాంటివి ఉంటేవండి మనం చూసి అయితే కట్ చేసుకోవాలి. వాటిని అయితే చూసి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత వీటిని వేడి నీళ్ళతో అయితే నేను శుభ్రం చేసుకుంటానండి. గోరువెచ్చగా నీళ్ళు అనేది కాచి ఈ క్యాలీఫ్లవర్లో వేసుకుంటే ఏమన్నా పురుగులు లాంటివి ఉంటే పైకి తేలుతాయి, అప్పుడు మనం తీసేసుకోవచ్చు. మనం ఎంత చూసి శుభ్రం చేసుకున్నా కానీ ఎక్కడో ఒక చోట పురుగులు అనేది ఉంటాయండి. వేడి నీళ్ళు వేసుకుంటే అవి అనేది పైకి వస్తాయి, అప్పుడు మనం శుభ్రం చేసేసుకోవచ్చు. కర్రీ చేసుకోవడానికి ఒక కళాయి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిగా అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై అయితే చేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసే ముందే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు కూడా వేసుకున్నాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకున్నానండి. వేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్లు అయితే నేను శనగపప్పు ఎగ్ వేసి అయితే చేస్తానండి. క్యాలీఫ్లవర్ కూర అనేది మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎగ్ వేసి చేసి కొద్దిగా మసాలాలు వేయడం వల్ల ఈ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. చపాతీ, రోటీ, రైస్లోకి దేనిలోకైనా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేసినా దీనిలోకి మసాలాలు అనేది వేసుకోవాలండి మనము. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసిన క్యాలీఫ్లవర్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అది కొద్దిసేపు మగ్గించి దానిపై నుంచి సాల్ట్ వేసేసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటే ఈ క్యాలీఫ్లవర్ అనేది తొందరగా మగ్గుతుంది మనకి. మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించుకున్నానండి. మగ్గిన తర్వాత ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.
ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నానండి. సీజన్లో వచ్చే వెజిటేబుల్స్ని మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. క్యాలీఫ్లవర్ అనేది మనకి ఎప్పటికీ ఉండదు కదా, సీజన్ బట్టి వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా వండుకుంటూ ఉండాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు మగ్గిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలకు మంచిగా పట్టే వరకు అయితే కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి మనకి అడిగంటున్నట్టు ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అడుగంటకుండా మంచిగా ఉంటుందండి. కారం కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఈ క్యాలీఫ్లవర్ అనేది మగ్గుతుంది. ఇది పూర్తిగా మగ్గిన తర్వాత దీనిలోకి మనం తీసుకున్న కోడిగుడ్లను అయితే పగలగొట్టి వేసుకోవాలండి. మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 4 కోడిగుడ్లు వేసి హాఫ్ కిలో దాకా క్యాలీఫ్లవర్ ఉంటుందండి, అది వేసి అయితే ఈ కర్రీ అయితే చేసుకున్నాను. కోడిగుడ్లు కొట్టిన తర్వాత ఎమ్మటే కలపకుండా మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గించుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎమ్మటే కలిపామంటే గుడ్లు వేసిన ఫ్లేవర్ అనేది తెలియదు మనకి. ఇలా కొద్దిసేపు మగ్గించుకొని కలుపుకుంటే కోడిగుడ్లు అనేది మనం రైస్లో కలుపుకున్నా చపాతీలో తీసుకున్నా కానీ ఆ పీసులు తగులుతూ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కోడిగుడ్లు కూడా వేసి 2 నిమిషాలు మగ్గించిన తర్వాత లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా కూడా వేసుకొని 2-3 నిమిషాలు మగ్గించుకుని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసి దించుకుంటే ఎంతో రుచిగా ఉండే క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీ రెడీ అయినట్లేనండి. చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. నేనైతే క్యాలీఫ్లవర్ కర్రీ ఇలా చేస్తానండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.